అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం అమ్మవారి వాగ్దానంలో, అమ్మ నా కష్టాలు కడతేరే దారి అనేది ఉందా, నేను సంతోషంగా ఉంటానా అని నన్ను ప్రతిరోజు కూడా ఆరాధిస్తున్నావు కదా తల్లి. నా మంత్రాలు జపిస్తున్నావు, నాకు మంత్రాలు చెప్పి నన్ను ఆరాధిస్తున్నావు, భక్తితో పూజిస్తున్నావు. నేను ఇదంతా కూడా చాలా ఆనందంగా స్వీకరిస్తున్నాను. నీ భక్తి శ్రద్ధలతో నువ్వు చేస్తున్న పూజ అనేది నాకు చాలా బాగా నచ్చింది. నీ తలరాత మారే ఒక దారి నేను ఏర్పరుస్తాను కదా. నీ తలరాత ఇంతే అని నువ్వు బాధపడొచ్చు. ఈ విషయం తక్షణమే వదిలేసేయి, నిశ్చింతగా ఉండు. ఈ అమ్మను నువ్వు మనస్ఫూర్తిగా నమ్ముకో. అమ్మ పాదాల దగ్గరే నువ్వు ఉన్నావు కదా. ఏదో ఒక క్షణంలో ఈ తల్లి కాలి బొటన వేలుతో నీ రాతను చెరిపేస్తాను, అద్భుతంగా నీ రాతను రాస్తాను. అమ్మ పాదం తాకితే ఇంకేముంది, నా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా దొరికినట్టే. ఈ అమ్మ మంగళకరమైన రూపం నీ మనసులో నిలుపుకో. నువ్వు ఏవైతే కర్మలు చేశావో వాటి ఫలితం వస్తుందని నీకు తెలుసు. చెడు కర్మ చేస్తే చెడు ఫలితం, మంచి కర్మ చేస్తే మంచి ఫలితం తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే కర్మలు కర్మఫలాలు నాలోనివే కదా. నన్ను కదిలించేది కానీ నాకు ఫలితాన్ని ఇచ్చేది కానీ వేరే ఏదీ లేదు. కర్మ నేనే, కర్మ ఫలము నేనే. కాబట్టి ఈ తల్లిని కొలిచిన వారు తప్పకుండా అన్నీ వాళ్ళకి సాధ్యమవుతాయి. ఎవరి మనసు నొప్పించకుండా బతకడం కూడా ఒక యుద్ధం తల్లి. మంచివారు తప్ప ఇతరులు కూడా ఎవ్వరూ దాన్ని చేయలేరు. సహనంగా ఉన్నవారు తప్ప మరొకరు దాన్ని సాధించలేరు. ప్రేమించే గుణం ఉన్నవారు తప్ప ఇతరులు దాన్ని ఆచరించలేరు. క్షమించే గుణం ఉన్నవారు తప్ప ఇతరులు దాన్ని పూర్తి చేయలేరు. కానీ నువ్వు అలా కాదు. ఈ తల్లిని నమ్ముకున్నావు. భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారిని నువ్వు పూజిస్తున్నావు. నీ శరీరం కాదు ఆత్మ అని తెలుసుకో. నీవు శరీరం అంతా కూడా ఈ తల్లిని నిలుపుకున్నప్పుడు నా మనసు నిండా నిన్ను నిలుపుకుంటాను. నీవు అనుభవిస్తున్న కష్టాలు దుఃఖాలు కేవలం నీ శరీరానికి సంబంధించినవి మాత్రమే. నీ ఆత్మపైన మనసు నిలిపే కొద్దీ నీ దుఃఖాలన్నీ కూడా కరిగిపోతాయి. నీకు ఉప్పు కరిగినట్టు పంచదార కరిగినట్టు కరిగిపోతాయి. అసలు కష్టాలనేవి నీ దగ్గర లేకుండా ఈ తల్లి చేస్తాను. నీకు తెలియని ఒక విషయం చెప్పనా? గత జన్మలో నీకు నీ కర్మలకు సంబంధం ఉన్న వాళ్ళే చేయాల్సింది, మిగిలిన ఉన్న వాళ్ళే నీకు ఈ జన్మలో పరిచయం అవుతూ ఉంటారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కేవలం అంటే కేవలం కొద్ది మందితో మాత్రమే నీ జీవితంలోకి వస్తారు. పని అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి పరిచయం వెనక ఒక మనసుకి మేధస్సుకి కూడా అంతు చిక్కని అంతరార్థం దాగి ఉంటుందని తెలుసుకో. దాని విలువను తెలుసుకో. ఏ మనిషి నిర్లక్ష్యంగా నీతో మాట్లాడరు, కారణం లేకుండా నీ వద్దకు రారు.
ఎవరిని కూడా నువ్వు మనసుతో బాధ పెట్టకు, బాధ పెట్టవు కూడా. ఎందువల్లంటే ఈ తల్లిని కొలిచేవారు ఎవ్వరు కూడా ఇతరుల్ని బాధ పెట్టాలని అనిపించదు, బాధ పెట్టరు కూడా. బాధ పెడితే పదే పదే ఆలోచిస్తూ ఉంటావు. నీలోని మంచి గుణం అదే. అయ్యో వాళ్ళు నా వల్ల బాధపడ్డారే, నేను అన్న మాటలకి వాళ్ళు ఎంతగానో బాధపడి ఉంటారే, నేను అందుకోసం అనలేదు ఇందుకోసం అన్నాను, కానీ వాళ్ళు అపార్థం చేసుకొని మనసు నొప్పించుకుని ఉంటారు అని పదే రకాలుగా వారి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటావు. ఇదంతా కూడా నీ మంచితనం. అదంతా ఎందుకు అంటే నీ యొక్క భక్తి, నీ యొక్క భక్తి వల్ల నేను నీకు ఇస్తున్న అద్భుతమైన వరం. నీ మంచితనం వల్లే నీకు ఈ తల్లి మాటలు వినబడుతున్నాయి. ఈ తల్లిని నువ్వు ఆరాధించగలుగుతున్నావు. నీకు అంతా మంచే చేకూరుతుంది. కానీ నువ్వు చెప్పచ్చు, అమ్మా నేను ఏం బాగున్నాను, అందరిలా నాకు కూడా ఆనందంగా ఉండే యోగం లేదా అని. కానీ నీ మనసుకి అది నీకు కష్టంగా అనిపించినా నీకు తెలియని విషయం ఏమిటంటే అందరికంటే నువ్వు బాగున్నావు, ఏ చీకు చింత లేకుండా, ఎలాంటి కష్టము లేకుండా ఉన్నావు. కానీ నీ ఆలోచన వల్లే నీ యొక్క కష్టాలు అనేవి మొదలయ్యాయి. అంతేకాకుండా నువ్వు ఆలోచించే కోరికలు, నువ్వు ఎక్కువగా ఆశపడే ఆశల వల్ల నీకు బాధలు అనేవి ఎక్కువ అవుతున్నాయి. ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే మరొకటి, ఇలా నీకు ఎన్నో ఎదురవుతున్నాయి. కానీ ఒక విషయం తెలుసుకో, అవన్నీ కూడా సర్వసాధారణంగా అవన్నీ సామాన్యమైనవే. అవన్నీ కూడా ఇప్పుడు ఉండి రేపు వెళ్ళిపోయేవే. కాబట్టి వాటి గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదైనా సరే మౌనంగా భరించినంత కాలం అది నీకు బాధగా ఉంటుంది. కానీ ఆ భరించిన కాలం నువ్వు ఓర్చుకొని గడిపేస్తే ఆ కష్టమంతా తొలగిపోతుంది. నువ్వు మంచి వాళ్ళవే ఎప్పుడైతే భరించలేక ఎదురు ప్రశ్న వేస్తావో అప్పటికి ఇతరులకి నువ్వు చెడ్డవానిలా కనిపించవచ్చు. కానీ నీ ఉద్దేశం అది, అందులో న్యాయం లేదు. వాళ్ళకి ఎదురు తిరగటం అంటే వాళ్ళు చేసే పని న్యాయంగా లేదు అని నీ మనసుకి అనిపించినప్పుడు నువ్వు ఎదురు తిరుగుతావు. కానీ నీ వైపు నుంచి నువ్వు మంచినే చేస్తున్నావని నువ్వు నమ్ముతున్నావు. ఇది ఒక మంచి గుణం బిడ్డ. నీకు తెలియకుండానే నిన్ను ప్రపంచం ఇంకోలా పరిచయం చేస్తూ ఉంటుంది. కానీ అవన్నీ కూడా నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. అనేవాళ్ళు అంటూ ఉంటారు, ఎన్నో అంటూ ఉంటారు. కానీ అవన్నీ కూడా వాళ్ళకే వదిలేసాయి. నువ్వు చేయాల్సిన దాన్ని మాత్రమే దృష్టి పెట్టు. నీ యొక్క భక్తి నీలో సంకల్పాన్ని మరింత బలంగా చేస్తుంది. నీ యొక్క ఆశ వైపు, నీ లక్ష్యం వైపు అడుగు వేసినప్పుడు నీ యొక్క విజయం అనేది నీకు వరిస్తుంది. ఇతరులు ఏదో అన్నారని నువ్వు అక్కడే ఆగిపోతావా? ఆగిపోకూడదు, ముందుకెళ్ళు. ఈ తల్లి శక్తి సామర్థ్యాలన్నీ నీకు దారబోస్తాను. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో, నీ బిడ్డల్ని, నీ యొక్క కుటుంబాన్ని ఎలా తీర్చిదిద్దాలి అనుకుంటున్నావో అలా చెయ్యి. దానికోసం కష్టపడు, దానికోసం ఆలోచించు. అంతేకాని ఇతరులు ఏమనుకుంటారో, నాకు జీవితం ఇలా అయిపోయిందేమిటి, ఇలాంటివన్నీ నీ ఆలోచనలో కూడా తీసుకురావద్దు. నీ యొక్క పిల్లల్ని ఎలా ప్రయోజకులుగా చేయాలి, నీ యొక్క బిడ్డల్ని ఎలా మంచి దారిలో మంచి చదువులు చదివించాలి, నీ కుటుంబాన్ని, నీ అత్తమామల్ని, అమ్మా నాన్నల్ని ఎలా బాగా చూసుకోవాలి అని నువ్వు ఆలోచించు. అంతేకాని ఇతరుల విమర్శలకి నువ్వు సమాధానం చెప్పుకుంటూ పోతే నువ్వు ఏ పని చేయలేవు. సమయం వృధా అవటం తప్ప, అంతేకాకుండా అందరితో మనస్పర్ధలు రావటం తప్ప మరి ఏమీ ఉండదు. కాబట్టి మాటలు తగ్గించు, పనిని శ్రమని కూడబెట్టు. ఖచ్చితంగా నీ శ్రమ తగ్గ ఫలితం నీకు చేది తీరుతుంది. అమ్మా, నిన్ను ఒక్క పంచమికే కాదు, అష్టమికే కాదు, అమావాస్యకి కాదు, పౌర్ణమికి కాదు, ఎప్పుడు నీ నామస్మరణే తలుచుకుంటూ ఉంటానో నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నేను మంచిగా ధనవంతులుగా ఎప్పుడు అవుతాను అని నువ్వు నన్ను అడిగావు కదా, నన్ను ప్రార్థించావు కదా, నీ సంకల్పం పెట్టావు. భక్త, ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, ఒక్క విషయం గుర్తుంచుకో. నీ యొక్క ధనం అనేది కావాలనే కోరిక సామాన్యమైనదే, సహజ మానవుని కోరే కోరికే. కానీ డబ్బు ఉంటేనే ఆనందం, ధనవంతులుగా ఉంటేనే సంతోషం అని అనుకోవద్దు. ధనవంతులకి ఎన్ని కష్టాలు ఉంటాయో నీకు తెలీదు. వారు పడే ఇబ్బందులు, ముఖ్యంగా మనశ్శాంతి, ఆ మనశ్శాంతి అనేది వారికి ఉండదు. నీకు చక్కగా నీ అవసరాలకు భగవంతుడు, నువ్వు నమ్మే ఈ తల్లి నీకు అన్నీ సమకూర్చిపెట్టాను, అన్నీ నీకు ఇచ్చాను, నీకు కావలసిన మేరకు ఇచ్చాను, నువ్వు సంపాదించుకోవటానికి శక్తినిచ్చాను, మనోధైర్యాన్ని ఇస్తున్నాను. కానీ నీకు ధనమే కావాలి అంటే కొన్ని కోల్పోవలసి ఉంటుంది, కోల్పోతావు. ఎవరినో చూసి అది కావాలి అంటే ఎలా? భగవంతుడికి నీకు ఏది ఇచ్చాడో దాన్ని స్వీకరించు. తప్పకుండా నువ్వు ఉన్నత స్థాయికే వెళ్తావు. ఎప్పుడో ఇప్పటికిప్పుడు పెద్దవాణి అయిపోవాలి అంటే కుదరదు. దేనికైనా కూడా సమయం పడుతుంది. ధనవంతులు కూడా వారు ఎంతో కష్టపడి పైకి వచ్చిన వారే తప్ప వెంటనే పుట్టగానే ఎవ్వరూ ధనవంతులు కారు. కుబేరులు ఎవ్వరూ కాలేరు. కష్టపడాలి, కూడబెట్టాలి, సహనంతో ఉండాలి. అప్పుడు కానీ వాళ్ళు సంపాదించిన ధనాన్ని చూసి మురిసిపోరు. అప్పటికి వారికి వయసు అయిపోతుంది. కానీ నీకు అలా కాదు కదా. ఇప్పుడు నీ అవసరాలు తీరుతూ ఎంతో కొంత కూడబెట్టుకుంటూ ఉన్నావు. అది నీకు, నీ యొక్క బిడ్డలకి ఉపయోగపడుతుంది. ఇంతకు మించి నీకు ఏం కావాలి చెప్పు? ఉన్నదానిలో తృప్తిపడు, సంతృప్తిపడు. ఇంకా సంపాదించడానికి శ్రమించు. ప్రతి అవకాశాన్ని నువ్వు వదులుకోకుండా ప్రతి అవకాశాన్ని కూడా నువ్వు వినియోగించుకుంటూ ఉండు. అందులో ఏదో ఒకటి నీకు అదృష్టాన్ని చేకూరుస్తుంది. నువ్వు దేన్ని ప్రయత్నించకుండా ఏదీ రాదు అని గుర్తుంచుకో. ప్రయత్నం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది అన్నది పచ్చి నిజం.
ఈ తల్లి ఆశీర్వాదం నీకు ఎన్నడూ ఉంటుంది. నేను ఆశీర్వాదం ఇచ్చినాక నీకు ఏది కూడా విజయం రాదు అనే మాటే ఉండదు. ఖచ్చితంగా గెలుపు అనే మాటకే తావుంటుందే తప్ప ఓటమికి కాదు. ఇన్నిసార్లు నువ్వు ఓటమిని చవి చూసినా నన్ను మొక్కావు కదా, ఈసారి ప్రయత్నించు, తప్పకుండా నీకు విజయం నీ సొంతం చేస్తాను. ఈ వారాహి చెప్పిన సత్యవాకు, ఈ వారాహి వాగ్దానం అలాగే నిజమై తీరుతుంది. కాబట్టి నువ్వు నిశ్చింతగా నిద్రించు. నీకు ఇక రాబోయే కాలం మంచిదిగా ఉంటుంది. కాబట్టి ఆ నమ్మకంతోనే ఉండు. ఏదైనా సరే నీ ఆలోచన బట్టే నీ యొక్క ఆనందం ఉంటుందని మాత్రం గుర్తుంచుకో. ఈ అమ్మ ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.